జీవితం కేవలం సుఖాలకే కాదు, ఇక్కడ బాధలు, ఒంటరితనం కూడా ఉన్నాయి. నువ్వు పడిపోతే ఎవరు నీకు సపోర్ట్ ఇవ్వలేరనిపించవచ్చు, కానీ నిజమైన బలం మనసులోనే ఉంటుంది. ప్రతి దుఃఖం, ప్రతి కన్నీరు, ప్రతి నిస్సహాయత అన్నీ మనల్ని మనిషిగా, అండర్స్టాండింగ్గా మారుస్తాయి. ఎందుకంటే మనసు నాజూకుగా, మనసు బలంగా ఉండాలి. మనం ఎదుర్కొన్న బాధ మన క్యారెక్టర్ని తీర్చిదిద్దుతుంది. ప్రతి చిన్న అనుభవం, ప్రతి చిన్న లెసన్ మన జీవితాన్ని మారుస్తుంది. మనలోని Hope, Faith, Love మనకు ప్రతిసారి గైడ్ చేస్తాయి. మంచి రోజులు వస్తాయి. ఆ రోజు కోసం ఈ బాధలు, ఈ కష్టాలు అనవసరం. నువ్వు నమ్మకాన్ని కోల్పోక ప్రేమ, ఆశ, విశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. ఇది నిన్ను బలంగా, వెలుగుగా, మనిషిగా మార్చుతుంది. నువ్వు ఎప్పుడూ గుర్తుంచుకో, కష్టాల్లోనూ హోప్ ఉండాలి, కన్నీళ్లలోనూ లైట్ ఉండాలి.